లార్డ్. ఆది కాండము పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాం. లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమ తట్టు చూడుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు అబ్రహామును బహు సమృద్ధిగా దీవించినాడండి. మంచి ఐశ్వర్యం ఇచ్చినాడు, మంచి ఆరోగ్యం ఇచ్చినాడు, కుటుంబాన్ని దీవించినాడు. అయితే అబ్రహాము ఇంకా సమృద్ధిగా దీవించబడాలి, ఇంకా డెవలప్ అవ్వాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఒక దేశాన్ని అబ్రహాముకి ఇవ్వాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. అయితే దానికి ముందు అబ్రహాము కొన్ని విడిచిపెట్టవలసి ఉంది. తన బంధువులను విడిచినాడు, తన దేశాన్ని విడిచిపెట్టినాడు, ఆచారాలు పద్ధతులు అన్ని విడిచిపెట్టినాడు. దేవుణ్ణే నమ్ముకున్నాడు, ప్రభు మార్గంలో ఉన్నాడు. అయితే ఒకటి విడిచిపెట్టలేదు, తన సహోదరుడైన లోతును విడిచిపెట్టలేడు. లోతు లోకాశలు కలిగిన వ్యక్తి. లోకంలో ఉండే వ్యక్తితో మనకు స్నేహం లేదండి. కొంతమంది తెలియకనే రాంగ్ ఫ్రెండ్షిప్ చేస్తా ఉన్నారు. తప్పుడు స్నేహం చెయ్యొద్దు. లోక సంబంధులతోటి, పాపులతోటి, తిండిబోతులతోటి, తిరుగుబోతులతోటి, సోమరిపోతులతోటి మనం ఫ్రెండ్షిప్ చెయ్యొద్దు. దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉండాలి. దైవజనులతో ప్రార్థన చేయించుకునే వ్యక్తిగా ఉండాలి. మందిరంలో ఉండే వ్యక్తిగా ఉండాలి. ఉంటే ఇంట్లో ఉండు, లేదా పని మీద ఉండు, చక్కగా పని చేసుకో, లేదా మందిరంలో ఉండు. అటు ఇటు తిరగొద్దు. ఆ ఫ్రెండ్షిప్ ఈ ఫ్రెండ్షిప్ అని వెళ్ళొద్దండి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడిపేస్తుంది. ఏం పర్లేదు బ్రదర్ అని అంటా ఉన్నారు, కానీ కొంతమంది చెడిపోతా ఉన్నారు. దేవుని బిడ్డలు పతనమవ్వడానికి కారణం ఇదే. రాంగ్ ఫ్రెండ్షిప్ వద్దు, చెడు సహవాసం వద్దు. మా చుట్టాలండి, బంధువులండి, అక్కడ ఇంకేదో చేస్తున్నారండి, అలాంటి కార్యక్రమాలకు వెళ్ళొద్దు. దేవుని మార్గంలో నడుచుకో. అబ్రహాము లోతును విడిచిపెట్టినాడు. లోతు అబ్రహామును విడిచిపెట్టి దూర ప్రాంతం వెళ్ళిపోయినాడు. లోకాశలు కలిగిన వ్యక్తి ఎప్పుడైతే వెళ్ళిపోయినాడో దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, చుట్టూ ఉన్న ఈ ప్రదేశాన్ని, దేశాన్ని చూడు, ఈ దేశాన్ని నేను నీకు ఇస్తాను. నువ్వు అనుకుంటున్నావు కొంచెం స్థలమే అని, స్థలం కాదు, దేశాన్నే ఇచ్చే దేవుడు. ఎకరాలు ఎకరాలు స్థలాలు నీకు దేవుడు ఇవ్వగలడు. నువ్వు విశ్వసించు. ఆ చెడు స్నేహాన్ని విడిచిపెట్టు, ఆ వ్యక్తులను విడిచిపెట్టు, ఆ తప్పుడు మార్గంలో వెళ్ళకు. ప్రభు యందు విశ్వాసం ఉంచు, చక్కగా జీవించు, దేవుని మార్గంలో ఉండు, దేవుని హత్తుకో, ప్రతిరోజు ప్రార్థన చెయ్యి, మందిరానికి వెళ్ళు, దైవజనులతో సహవాసం కలిగి ఉండు, దేవుని సేవను ప్రేమించు, దేవుని రాజ్యాన్ని ప్రేమించు, దేవుని మందిరంలో ఉండు, విశ్వాసులతో కలిసి ఉండు, విశ్వాసులతో మాట్లాడు, అవిశ్వాసులతో కాంటాక్ట్లో ఉండకు. ఫోన్లో గంటల తరబడి కొంతమంది మాట్లాడుతున్నారు, అది తప్పండి. చక్కగా వాక్యం వినండి, చక్కగా ప్రార్థన చేసుకోండి. ఏదన్నా డౌట్ ఉంటే దైవ సేవకులతో మాట్లాడండి, వాళ్ళు చక్కటి ఐడియా ఇస్తారు. లోకంలో వాళ్ళకి నాలెడ్జ్ ఉందండి, తెలివి ఉందని లోకస్తులతో స్నేహం చేయకండి. హల్లెలూయా. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, తప్పుడు స్నేహాల నుండి విడిపించండి. రాంగ్ పర్సన్స్ తో మాట్లాడొద్దు ప్రభువా. ఆ విధంగా కుటుంబాలు పాడవుతున్నాయి తండ్రి. భార్యాభర్తలు కలిసి ఉండాలి, వారి సంసారం బాగుండాలి, వారి కుటుంబం డెవలప్ అవ్వాలి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని ఆర్థికంగా దీవించండి, అప్పులన్నీ తీసివేయండి, సమృద్ధినివ్వండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, మేలు చేయండి, నీ కృపలో భద్రపరచండి, దీవించి ఆశీర్వదించండి. అయా, వారు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటూ దేవ సేవకులతోటి విశ్వాసులతో సహవాసం కలిగి ఉండి వారితోటే ఫ్రెండ్షిప్ చేసి నీ మార్గంలో నడుచుకునే కృపనివ్వమని, తప్పుడు స్నేహాలను విడి స్నేహితులను విడిచిపెట్టి నీ మార్గంలో నడిచే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.